గా ఏంటి ఎప్పటికో బయలుదేరినట్టున్నావు ఓ సినీసాకులం శ్రీకాకుళం అడవలు పట్టావు పని మీద పట్టణం వెళ్తుంటే ఎదురొచ్చే ప్రశ్నలేమిటి పట్టనవా అయితే రంగారంగా వచ్చేటప్పుడు నాకు నల్లపూసి పట్టురావు పెళ్ళికి దండ కడతాను పెళ్ళా అవును అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు నచ్చారంట వాళ్ళ జంటను పెద్దలు మెచ్చారంట త్వరిలోనే మంచి ముహూర్తం ఉందంట ఇక పెళ్ళికి ఆలస్యం ఎందుకంట హోస్ మాటలు మంగళగిరి కోటలు దాటుతున్నాయంటే నా జోలికి వచ్చావంటే అదిరిపోగలదు జాగ్రత్త అబ్బా ఎందుకలా శివాలెత్తిపోతావు నేను చెప్పింది నల్ల పొసలు తెమ్మని నా బొమ్మల పెళ్లి కోసం మన ఇద్దరి మధ్య పెళ్లి మాటలు వచ్చేసరికి సన్నయ్యంత్రహ్మాండంగా ఎంత బ్రహ్మాండంగా ఉనికిపోతున్నట్టుందా వాయిద్యం హనుమంతు ఏమిట్రా పావు హనుమంతు పోయిందిరా ఎంతసేపు ఆపితే ఎక్కడ కాటేస్తుందో అని భయపడితే వచ్చాను రగ్గ అమ్మా ఇంకెప్పుడు పిప్పిరి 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 బయట వాయిద్దరు నాన్నగారితో చెప్పొద్దు చెప్పలే లక్ష్మి పని మీద పట్నం వెళ్తున్నాను సాయంకాలం కల్లా తిరిగి వస్తాను వచ్చేటప్పుడు నీకోసం మంచి బహుమతి తీసుకొస్తాను చెప్పను తీసుకొచ్చి చూపిస్తాను చూడు బాబు ఈ డబ్బు పట్నం తీసుకెళ్ళి ఈ అడ్రస్ లో ఉన్న దుర్గమ్మ గారికి ఇవ్వు అలాగేనండి చూడు నాయనా ఈ విషయం గుట్టుగానే ఉంచు సరేనండి ఏమి ఏమేమి నా గిలిగిలి పెట్ట నువ్వు నాకు చక్కలి గిలి పెట్ట నా మానాన నేనుంటే ఎట్ట

నిన్ను బలాత్కరిస్తున్నాడు నర్సావు గారు అవుననుకోండి ఈయనకి ఇదో సరదా పట్టుకోబోతుంటే పరిగెత్తాలి మీద పడితే అరవాలి అప్పుడప్పుడు కరవాలి ఇల్లంతా దొరకకుండా దొరలాలి అప్పుడు గాని ఈయనకి తృప్తిగా ఉండదు కరెక్ట్ దీనినే మా తరల భాషలో ముద్దుగా రేపు అంటారు మీ బోడి తెలుగులో బలత్కారము అంటారు ఓరి నీ రేపుని రాజమండ్రి రేవులో అవుతా అది సరే దుర్గమ్మ గారు ఇల్లిదేనా అవును కొత్తపల్లి నుంచి అన్నపూర్ణమ్మ గారు డబ్బు పంపించారు దొప్పు తెచ్చావా నా బుద్దుల మనట పాపు ఏదీ ముట్టుకొని నీ జేబునే బలవంతరా ఓరే గుడిని చప్పొచ్చు రబే దుడ్డు రా బలవంతు ఏం చేస్తున్నావు ఎవరి అబ్బాయి కొత్తపల్లి అత్త నుంచి సొమ్ములట్టుకొచ్చాడే తల్లి ఇదిగోనమ్మా వెయ్యి రూపాయలు ఇక నేను వెళ్తాను అన్నపర్ణవమ్మ గారి గన్నా చెప్పాలా నా బొంద ఇలా వంద వెయ్యి పంపితే కుదరదు ఈసారి రెండు వేలు పంపించమని నేను చెప్పు అలాగేనమ్మా చాలా గొప్ప కొడుకుని కన్నావు డబ్ తీసుకుంటాం ఏమిటి నా తల్లి పొయ్యి మీద పలగిన పలగింది పిల్లితో వేసేట్ కోసం వెళ్ళింది నా తల్లి బల్లిలా కలుచుకుందాం రావే నా బుల్లి లక్ష్మి నీ కోసం మంచి మంచి రికార్డులు తీసుకొచ్చాను నీకు కావాల్సిన పాట అరే ఏమిటిది ఎన్నడు లేని అపశృతి వచ్చింది ఈ పూట వచ్చింది అపశృతి కాదు నేను రంగం సింగరాజుని రావయ్య సింగరాజు రారా కూర్చో ఎండనబడి వచ్చినట్టు నాకు కాసిన మజ్జిగ తీసుకుంటా మజ్జిగ మజ్జిగ మంచి నీళ్ళు పాలకం ఇచ్చి నన్ను పంపించాలని చూస్తున్నావా కుదరదు ముందు నా అప్పు విషయం ఏం చేసావు చెప్పు చెప్పవు ఈ నా బాకీ తీరుస్తావా తీర్చవు పోనీ అసలు అలా ఉంచి వడ్డీ ఇస్తావా ఇవ్వవు చూడు సింగరాజు నీ అప్పు తీర్చడానికి మరికొంత వ్యవధి ఇచ్చావు అనుకో వ్యవధి తీసుకో ఎంత వ్యవధి కావాలో చెప్పు చెప్పవు పోని బాగా వ్యవధించారనుకో ఎవరికి చెప్పడా పైకి వెళ్ళిపోతావు అందుకే నా మాట విని నేను చెప్పిన ప్రకారం మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేశాయి మళ్ళీ అప్పటిదా చెప్పు నేను దరిద్రుని కావచ్చు కానీ తీర్చవలసిన అప్పుకి కన్న కూతుని జమ్మ కట్టే దౌర్భాగ్యం మాత్రం కాదు నా తల తాకట్టు పెట్టిన త్వరలో నీ బాకీ తీరుస్తాను తల కాళ్ళు డోలు డబ్బు పెట్టిన అప్పు తీర్చగలవాసా తలాల్సిందే నువ్వు నా అప్పు తీర్చవరు కథలంతే కథలంటే కథల్లో ఎవరకున్నావేమో లింగరాజు నువ్వు ఇక్కడ ఉన్నావేంటి ఇందాక ఊరు పొలిమేర దగ్గర ఆ శంభో శివశంకర శాస్త్రి లేడు నీ బాకి తీర్చాలని డబ్బట్టుకుని ఎదురు చూస్తున్నాడు నువ్వు కనిపించలేదనుకో ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తాడు ఒకవేళ ఖర్చు పెట్టేశాడు మళ్ళీ ఇవ్వగంట ఇవ్వలేడు కనుక ముందు వాడు నేను అర్జెంట్ గా పట్టుకోవాలి కదా పట్టుకోవాలి కదా వెళ్ళిపోవాలి నాన్న పడిపట్లో తిరిగిరాడు నువ్వేం దిగులు పడకో ఇప్పుడు ఆడిన అబద్ధంతో కలిపితే తొమ్మిది సామే అమ్మాయి గారు పుట్టినరోజు వంద పుట్టినరోజు చేసుకోవాలి సామే అమ్మాయి గారు పుట్టినరోజు మాకు చేతాలి ఇదేమిటి అన్నయ్య గారు పుట్టినరోజు నాడు శుభవాన్ని దేవుడి దర్శనం చేసుకొని వెనక్కి తిరగని ఈ మోగ దర్శనం వచ్చింది ఏమే మొగ చూపిస్తున్నావు డాన్స్ లో నేను ఓడిపోయినని హేళం చేస్తున్నావా ఏమిటే మోగపీనిగా మువ్వల్ని కాలు కట్టుకుని కాల్తో తంతానంటవా చూడండి గారు పుట్టిన రోజు కాల్ట తంటనంటుంది దానికి ఎంత మొగరా చెలమగారు వాటి లాగి ఎగరేండి ఇవవే ఇవవే మొగదని తిక్క కుదిరింది అవును రంగ ఆ జమీందారు కొడుకు భూపతి తన చెల్లెల మాట విని దౌర్జన్యంగా లక్ష్మీచత్ర మొహల లాకుని కాల్చేశాడు రాలిన మొబల్ని ఒక్కటి కూడా ఏరటానికి వీల్లేదు కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మర్చిపోయి వాళ్ళు చేసిన ఈ పనికి బుద్ధెలా చెప్పాలని నాకు తెలుసు నాకేం పర్వాలేదు నువ్వు భయపడకు ఒక్క వదలకుండా అన్ని ఏరి లక్ష్మి దోసిట్లో పోయండి తేడా వచ్చిందంటే ఈ మంగళ పుట్టిన పుట్టినరోజు మీకు చచ్చిన రోజు అవుతుంది మరోసారి లక్ష్మి కన్నీళ్ళ కారణం అయితే మువ్వలు ఏరినట్టు మీ ఎముకలు ఏరేస్తాను రంగా లక్ష్మి నేను అంతగా వెనకేసుకొస్తున్నావు అదేమన్నా నీకు కాబోయే పెళ్ళవా లేక కట్టుకున్న పెళ్ళవా అవును నేను లక్ష్మిని మనసారా ప్రేమిస్తున్నాను పెళ్ళి కూడా చేసుకోబోతున్నాను ఆమె కాబోయే భర్తగా జరిగిన అన్యాయానికి అడ్డుపడ్డాను మళ్ళీ జరిగితే అడ్డు పడతాను కూడా లక్ష్మి లక్ష్మి వాళ్లతో నేను అన్నమాటలకు బాధపడుతున్నావా ఏ లక్ష్మి నేను నిన్ను పెళ్లి అనడం తప్పంటావా ఆకాశంలో చందమామ లాంటి నిన్ను అందుకునే అర్హత నాకు లేదా మనసుతో మనసు మాట్లాడుకోగలిగినప్పుడు కళ్ళతో కళ్ళు కబుర్లు చెప్పుకోగలిగినప్పుడు నీకు మాట రాకపోతేనే లక్ష్మి దేవత విగ్రహం మాట్లాడకపోయినా పూజలు చేస్తాం కళ్యాణం జరిపిస్తాం నువ్వు అంతే లక్ష్మి నా గుండెలో నువ్వు దేవత ఏమిటిది పువ్వులతో పూజించవలసింది ఆ దేవుణ్ణి నువ్వు భక్తితో నా పాదాల దగ్గర ఉంచిన పువ్వుని నేను ప్రేమతో నా గుండెల దగ్గర ఉంచుకుంటాను లక్ష్మి ఇది ఉండవలసింది ఇక్కడ నీ మౌన గీతాలు నీ చరణం కమలం మృదులం నా హృదయం పదిలం కదిలం నీ పాదాలే రసభేదాలు నను కరిగించే నవనాదాలు అవి ఉంచిన తాలు ఏడేడు జన్మాలు నా ఇదేం ప్రారంభించరా నాయనా నీకు చచ్చిపోవాల్సిన కర్మేవోటరా నేను చావకపోతే అప్పుల వాడు నన్ను చంపుతారే తల్లి. వణక చanseపోకుండా నేనే చచ్చిపోవాలనుకుంటున్నానే తల్లి. కాస్తారి కుడి ఈ తోయి బలనువో తన్ను తని పుణ్యం కట్టుకోవే తల్లి. ఒరే ఒరే బరవోతు కాసేపి ఆపరా. ఈ కార్యక్రమం ఆపాలంటే ఈ కాసుల పేరు నాకు ఇవ్వాలే తల్లి. దాంతో అప్పులు వాళ్ళని కొట్టి తరిమేస్తానే తల్లి. డబ్బు గురించి నా కాసుల పేరు అంటానా దరిద్రుడా. నా మాట విని కొత్తపల్లి వెళ్ళి మీ అత్తయ్యతో నేను చెప్పానని చెప్పి తెచ్చుకో అంత డబ్బులు ఇవ్వడానికి అత్తయ్య డబ్బుల రూపాయల గుట్ట ఎందుకు ఇస్తుందిరా నీకు మాత్రం ఇస్తుంది అందులోనూ నేను చెప్పానంటే ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే ఏవే తల్లి అంతలా నాకు డబ్బిస్తుంది అంటున్నావు మీరు మీరిద్దరూ కలిసి ఆ మూగుతాన్ని నాకు ఇచ్చి కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నారా నేను డబ్బు తీసుకుని బయలుదేరితే నేను నీతో వస్తా అట్టుందే ఓ తల్లి దాని గురించి నువ్వేం భయపడద్దు నాయన ముందు మీ అత్త తెచ్చుకో రేపే బయలుదేరతానే తల్లి నే వచ్చే వరకు ఈ వృతాడు అలాగే ఉంచు తల్లి వెళ్ళినప్పుడు జరగకపోతే వచ్చి మళ్ళీ వేలాడతానే తల్లి